అధ్యక్షుడు ఆయనే పెట్టు. ఎందుకంటే తిరుగుతాడు, నలుగురితో కలుసుకొని పోతాడు.
ఈరోజు వివేకానంద జయంతి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా వివేకానంద చేసిన ఏదైతే ఆదర్శమైన ఉపయోగాలు జీవితాంతం ముందు తరాల భవిష్యత్తుకి ఏ అయితే ఆయన చేసిన సేవలు కానీ ముందు ఆలోచనతోటి ఈ ముందు తరాల భవిష్యత్తు కోసం ఆలోచన చేసి ఎన్నో మంచి సాంస్కృతిక మంచి కార్యక్రమాలు చేసిన వ్యక్తి.
ఆమె ఉంటుంది, గౌరవ అధ్యక్షులు మిగతారు ఉంటారు. ఆమె మా సావిత్రిబాయి పూలే ఉన్నది.
అలాంటి వ్యక్తిని ఈరోజు ఆయన ఆశయాల బాటలో ఉండి కనీసం ఆయనను స్మరించుకుంటూ జయంతి సందర్భంగా నివాళులర్పించడం ఈ కార్యక్రమంలో పాల్గొన్న అదృష్టంగా భావిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా నిర్వహించే వారికి ప్రత్యేకమైన శిరసు వంచి నమస్కరిస్తున్నాను. ఎందుకంటే లగడపాటి రమేష్ గారికి ముఖ్యంగా ఒక స్ఫూర్తిని, ఒక జాతీయ నాయకుడిని ముందు తరాలకు మంచి మెసేజ్ ఇవ్వాలనే ఆలోచనతో చేసిన కార్యక్రమం ఇది. అలాంటి కార్యక్రమంలో పాలు పంచుకోవడం కూడా అదృష్టంగా భావిస్తూ ఏదైతే కమిటీ వారు నిర్ణయం తీసుకున్నారో విగ్రహం పెట్టిన నిలువెత్తు విగ్రహం ఉండే అన్ని విగ్రహాలు చూసినా ఎక్కడ ఉంటాయి, కానీ ఈ దేశం కోసం సేవలు చేసిన వ్యక్తుల విగ్రహాలు కనుమరుగైపోతున్నాయి. ఈ విగ్రహం ఫస్ట్ జనరల్ చంద్ర గారు దీన్ని ప్రతిపాదించి పెట్టడం జరిగింది. అప్పుడు తోటకూరి వెంకటప్పయ్య గారు ఉండే ఈ విగ్రహం విషయంలో కూడా చాలా వివాదాలు జరుగుండే, అయినా కూడా పట్టు వదలకుండా సంకల్పం సడలకుండా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించారు. ఇప్పుడు కూడా ఈ చేతిని భుజాన్ని ఎత్తుకొని ఈ కార్యక్రమం చేస్తున్నందుకు తర్వాత నా వంతు సాయం కూడా నేను చేస్తాను. ఈ యొక్క కార్యక్రమం చాలా ఆనందకర దినము కావున ఈ యొక్క అయితే సింగరేణి సేవ సంబంధించిన వాళ్ళు అందరూ కూడా దీనికి పలు రకాలుగా ఈ విగ్రహానికి చేయూతనిస్తున్నందుకు వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై తెలంగాణ.
కార్యక్రమాలు చాలా చక్కటి, అంటే ఒక ఆదర్శవంతమైన వ్యక్తి, వివేకానంద ఆదర్శం నుంచే రాజకీయాల్లోకి ఎంటర్ అయిన వ్యక్తి, ఒక సామాజికవేత్త, మరి ఒక సమాజంలో ఉన్న ఒక వ్యక్తులకు సహాయం చేసే వ్యక్తి. ఇక వివేకానందుని గురించి తెలియని వ్యక్తులు అంటూ ఈ భారతదేశంలో కాదు ప్రపంచంలో కూడా ఎవరు లేరు. రామకృష్ణ పరమహంస శిష్యుడైన వివేకానందుడు ఈరోజు మరి వివేకానందుడు నిజంగా ఈ భారతదేశంలో యూత్ ఎక్కువ ఉంది. ఆ యూత్ కూడా వివేకానందుడి స్ఫూర్తితోనే ఈ రోజు యూత్ ముందుకు రావాలని నేను కోరుకుంటున్నా. ఇక అదేవిధంగా మరి వివేకానందుని ఆదర్శమైన ఆశయాలు, ఒక వివేకానందుడు ఒక సామాజికవేత్త, ఈ దేశంలోనే సమాజాన్ని మార్పు కోసం, అంటే సమాజం మార్పు కోసం పోరాడిన ఒక మహోన్నతమైన వ్యక్తి. వివేకానందకుడికి కులము, మతము, జాతి, ప్రాంతాలు అనేటివి లేవు. ఇక్కడ వచ్చిన కూడా వివిధ రంగాలమైన వ్యక్తులు ఒక వ్యక్తిని ఇంత ఆదర్శవంతంగా మనం ఆదర్శించడం అంటే మరి వివేకానందుడు ఎంత గొప్ప వ్యక్తులో. వారు వివేకానందుడు మరి అందరూ జన్మిస్తారు, కానీ వివేకానందుని జన్మ అనేది ఒక కారణ జన్ముడు. వందేళ్ళకోసారి కొందరు కొందరు వ్యక్తులు జన్మిస్తారు. అలాంటి వ్యక్తి కారణ జన్మ అంటే ఒక కారణం చేత ఈ సృష్టి వాళ్ళని జన్మింపజేస్తుంది. ఈ ఈ యూనివర్సే వాళ్ళను పుట్టిస్తుంది, అంటే జన్మింపజేస్తుంది. వాళ్ళు కారణం కొరకే జన్మిస్తారు. అదే కారణం వివేకానందుడు జన్మించి మరి ఈరోజు అతని స్ఫూర్తి, అతని ఆశయాలు ఇప్పుడున్న భారతదేశంలో మాత్రం ప్రతి ఒక్కరూ వివేకానందుడు, ఇప్పుడు యూత్ ఎక్కువ ఉంది, ఈ యూత్ మరి ప్రతి ఒక్కరూ వివేకానందుని ఆశయాలు పాటించాలని మరి ఇంత చక్కగా ఆ వివేకానందుని బర్త్డేని కూడా ఈరోజు మరి యువజన దినోత్సవంగా భారతదేశం జరుపుకుంటుంది. అది మీకు తెలుసో తెలియదు. వివేకానందుని బర్త్డేను యువజన దినోత్సవ బర్త్డే, యూత్ డేగా అందరు భారతదేశం అంతా జరుపుకుంటారు. మరి యూత్ను అంత ఇన్స్పైర్ చేసిన వ్యక్తి, అతను మహోన్నతమైన వ్యక్తి. అతని వివేకానందుని స్మరించాలంటేనే మనము ఏ జన్మలో చేసిన పుణ్యమో ఈ జన్మలో మనము అతన్ని చూడకపోయినా కూడా అతన్ని స్మరిస్తున్నామంటే అది మనందరి అది ఒక జన్మ సుకృతమే, ఒక మామూలు వ్యక్తులు కాదు వాళ్ళు. మరి అందరూ ఇప్పుడున్న యూత్ కూడా వివేకానందుని ఆదర్శంగా తీసుకొని వివేకానందుని బాటలో నడవాలని తెలియజేస్తూ ఇక్కడున్న పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ ఈ జన్మదినోత్సవ వేడుకలకు హాజరైనందుకు నా తరపున, సింగరేణి తరపున కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నా.
గొప్పతనాన్ని ఇనుమడింపజేస్తూ ప్రపంచ దేశాల్లో అన్ని దేశాలకు కూడా మన దేశం యొక్క చరిత్ర, నాగరికత, దాని గొప్పతనాన్ని గురించి తెలియజేసినటువంటి వ్యక్తి ఒక కాషాయాంబరధరుడు. ఓ పెద్ద వ్యాపారవేత్తో, ఓ పెద్ద ఆర్థిక సామాజికవేత్తో కాదు, కేవలం ఒక కాషాయాంబరధారి ప్రపంచం మొత్తానికి కూడా మన దేశం యొక్క గొప్పతనాన్ని తెలియజేశాడు. ఆ విధంగా ఆయన ఇచ్చినటువంటి ఆ స్ఫూర్తితో కూడినటువంటి ఆ ఉపన్యాసాన్ని అమెరికాలో మళ్ళీ మళ్ళీ చెప్పండి, మళ్ళీ మళ్ళీ మా ఊరికి రండి, మా ఊరికి రండి, మా రాష్ట్రానికి రండి అని ఆయన అక్కడే అమెరికాలోనే చాలా రాష్ట్రాలకు తిప్పారు 1893లో. ఆ తర్వాత లండన్ వెళ్ళాడు. అక్కడ కూడా అనేక చోట్ల ఉపన్యాసాలు చెప్పాడు. అనేక మంది శిష్యులు తయారయ్యారు. వాళ్ళలో సిస్టర్ నివేదిత, ఆమె ఐర్లాండ్ నుంచి ఆమె కూడా వచ్చింది, ఆయనతోనే వచ్చింది. మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు చూసి ఇక్కడ వీళ్ళకి జాతీయత గురించి చెప్పాలి అనుకున్నది ఆమె ఇక్కడ చెప్పింది. అట్లాగే అక్షరాస్యత గురించి కూడా ప్రచారం చేసింది. ఆయన శిష్యురాలుగా ఉండిపోయి ఇక్కడ అనేక సేవా కార్యక్రమాలు చేసింది ఆమె. ఆ రకంగా ప్రపంచవ్యాప్తంగా అనేక మంది శిష్యుల్ని సంతరించుకున్నటువంటి ఆయన 100 మంది యువకులు నాతో ఉంటే స్వాతంత్రం రావడం కష్టమేం కాదు అన్నాడు ఆ రోజుల్లో ఆయన. అంటే 100 మంది యువకులు కూడా ఆయనకు దొరకడం చాలా కష్టమైంది. యువకులు అంటే ఎట్లా ఉండాలంటే ఉక్కు నరాలు, ఇనుప కండరాలు కలిగినటువంటి వాళ్ళు కావాలి అని చెప్పాడు. అటువంటి యువకులు ఉండాలి దేశానికి అని చెప్పాడు. యువత యొక్క ఆవశ్యకత గురించి చెప్పాడు ఆ రకంగా. అంతేకాదు, భగవద్గీత అర్థం కావాలి అంటే ఫుట్బాల్ ఆట ఆడి రామన్నాడు. ఫుట్బాల్ ఆడి వస్తే మనస్సు శరీరము రెండు అలసిపోయి ఉంటాయి, అప్పుడు భగవద్గీత అయితే బాగా అర్థమవుతుంది అన్నాడు. ఆ రకంగా యువతకి అనేకమైనటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి విషయాల్ని చెప్పాడు. ఈ దేశం స్వాతంత్ర్యం రావడానికి ముందే ఆయన అనేక రాత బాట వేశాడు. ప్రపంచవ్యాప్తంగా మన దేశం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పినటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఇవాళ ఇది జాతీయ దినోత్సవం, జాతీయ యువజన దినోత్సవం ప్రభుత్వం గుర్తించింది దీన్ని. కాబట్టి యువకుల్ని సంతరించి ఈ విషయాల్ని వాళ్ళ ఏ రకంగా మనకు వివేకానందుడు ఆదర్శము అనేటువంటి విషయాలని వాళ్ళకి తెలియజేసేటువంటి బాధ్యత మా ఈ తరం వాళ్ళకి ఉన్నది. కాబట్టి జై బోలో భారత్ మాతా కీ, వివేకానంద మహారాజ్ కీ.